గురుని పూజింపనేర్చిన గుణము కన్నా సుగుణమింక ఏమియున్నది జగతి యందు. ఈ లోకములో గురువును సేవించాలి అనేటువంటి ఒక్క గుణము కలిగితే ఇక సకల భోగములు కలిగినట్లే, సకల శుభాలు సంప్రాప్తమైనట్లే మహాత్మా. గురుని పూజింపనేర్చిన గుణము కన్నా సుగుణమిక ఏమియున్నది జగతి యందు. ఇహ పరంబులను గురుడను ఎరుగగలిగి పరగవర్తించువాడే పో పరమయోగి. ఈ ఇహలోకాన్ని పరలోకాన్ని రెండిటినీ ఏలుతూ ఉన్నటువంటి వాడే పరమ గురువు అని గ్రహించి ఆ గురువును సేవించే మహనీయుడే నిజంగా ముక్త పురుషుడు, అదృష్టవంతుడు. గురువును సేవించేటువంటి సుగుణము కంటే ఇక పొందాల్సింది, సంపాదించాల్సింది ఇంకొకటి లేదు.